హాయ్, Palnadu Village Styleకి స్వాగతం. మీరు చూస్తున్న ఇప్పుడు ఈ గిత్తలు వచ్చేసి ఒంగోలు జాతి గిత్తలు. ఇవైతే వ్యవసాయం చేసినయే. ఇవైతే అమ్మకానికి సిద్ధంగా ఉన్నాయి. వీటి రేటు వచ్చేసి ఒకటి పది చెబుతున్నారు. ఇవి ఈ ఈ ఈ చివరిదేమో నాలుగు పళ్ళ మీద ఉంది, ఆ చివరిదేమో మూడు పళ్ళ మీద ఉంది. ఇప్పుడైతే ఇవి అమ్మకానికి గలవి. ఇవైతే వ్యవసాయం వ్యవసాయం చేసేవే. మీకు కావాలంటే నెంబర్ ఇస్తాను, స్క్రీన్ పై చూడండి. రైతు నెంబర్ రాము గారు, బత్తుల రాము. మీరు కొనాలనుకుంటేనే ఫోన్ చేయండి, ఊరికే ఫోన్ చేయొద్దు ఏదో టైంపాస్కి. మీకు కావాలనుకుంటే చూసి నచ్చితే ఫోన్ చేయండి. మీరు ఇక్కడికి వచ్చి కూడా చూసుకోవచ్చు. రేట్ ఏమో చెప్పిన రేటుకే కాదండి, మీరు ఇక్కడికి వచ్చి మాట్లాడుకోవచ్చు. రేట్ అయితే అందుబాటులో ఉంది. చెప్పడం అయితే లక్ష పది చెప్పారు. రేట్ అయితే మీరు ఇక్కడ చూసి మాట్లాడుకోవచ్చు. మీకు నెంబర్ ఇస్తాను, స్క్రీన్పై చేయండి. మీరు చీటికి మాటికి చేయమాకండి ఊరికే. మీకు కావాలి నచ్చినాయి అంటే మీరు ఇక్కడికి వచ్చి చూసి మాట్లాడుకోవచ్చు. ఫోన్ చే ఫోన్ చేయండి. అప్పుడు ఊరికే టైంపాస్కి ఫోన్ చేయమాకండి. స్క్రీన్ పై నెంబర్ ఇస్తాము, చేయండి. ఈ గిత్తలు ఇవైతే సేద్యం చేసినవే, వ్యవసాయం చేసినవే. ఇవైతే సేల్కి రెడీగా ఉన్నా రెడీగా ఉన్నాయి ఇప్పుడైతే. మీరు మీ వీడియోలు మాకు పంపించాల్సి, మీకు అమ్మక మీ మీ వీడియోలు మాకు పంపించాలనుకుంటే నా వాట్సాప్ నెంబర్ ఇస్తాను, వాట్సాప్కి సెండ్ చేయండి. ఈ రైతు నెంబర్ వచ్చే ఈ రైతు పేరు వచ్చేసి బత్తుల రాము. ఇతని ఫోన్ నెంబర్ వచ్చేసి స్క్రీన్ పై ఉంది, చూడండి. మీకు అవసరం ఉంటేనే, మీకు కావాలి అంటేనే ఫోన్ చేయండి. ఊరికే ఏ టైం పాస్గా ఫోన్ చేసి చేస్తే మాకు కుదరదండి, ఇలా అయితే కష్టమే. మీకు కావాలంటే చూసి నచ్చితే ఫోన్ చేయండి. లేదనుకుంటే ఇక్కడికి వచ్చి చూసుకోవచ్చు. మాది పల్నాడు జిల్లా, పిడుగురాళ్ళ మండలం, గుత్తికొండ గ్రామం. మళ్ళా చెప్తా చూడండి, పల్నాడు జిల్లా, పిడుగురాళ్ళ మండలం, గుత్తికొండ గ్రామం. రైతు పేరు బత్తుల రాము. ఒకటి పది చెప్తున్నారు, అంటే లక్ష పదివేలు చెప్తున్నారు రేటు. మీకు కావాలంటే ఫోన్ చేయొచ్చు, స్క్రీన్ పై ఉంది. మీకు కావాలంటేనే ఫోన్ చేయండి, లేకపోతే పద్దాకలు ఫోన్ చేయొద్దు టైంపాస్కి. మీకు కావాలి నచ్చినాయి అంటే ఓకే, లేకపోతే ఫోన్ చేయొద్దు పద్దాకల. చూడండి, గిత్తలు అయితే మంచిగా ఉన్నాయి, వ్యవసాయం చేసినవి, సేద్యం చేసినవి. మీకు కావాలంటే చేయండి.